Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అస్థికలని మంగళ దొంగతనం చేసిందని అరుంధతి తెలుసుకుంటుంది కదా. సో అదే విషయాన్ని బాగీకి చెప్పాలని వెళ్తుంటే చిత్రగుప్త అరుంధతికి అడ్డుపడతారు. బాలిక, నీవా విషయము చెప్పజాలదు, ఎందుకంటే విధికి విరుద్ధంగా నువ్వు ఎలాంటి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకవేళ నువ్విప్పుడు నీ సహోదరికి చెప్పినచో అప్పుడు చాలా పెద్ద ప్రమాదము జరుగును. నీ పతిదేవుడికి, నీ సహోదరికి, నీ పిల్ల పిచ్చుకలకి ప్రమాదం వాటిల్లును బాలిక. మొన్న తప్పిన ముప్పు ఈరోజు వచ్చును అని అనడంతో భయపడిపోతుంది పాపం అరుంధతి. లేదు, నేను బలైనా నా చెల్లి, నా భర్త, నా పిల్లలు సంతోషంగా ఉండాలి అని పాపం మంగళ దొంగతనం చేసినా చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది అరుంధతి. కరెక్ట్గా అదే టైంకి అరుంధతి రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని అమర్ అరుంధతి ఫోటో దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి పాపం అరుంధతి ఫోటో వైపు చూస్తూ ఉంటారు. ఆరు, రేపటితో నీతో శాశ్వతంగా బంధాన్ని తెంచుకోమని అందరూ చెప్తున్నారు. మీ నాన్నగారి కోరిక కాదనలేక నేను సరే అన్నాను. కానీ ఎప్పుడు నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉంటాయి. నువ్వనేదానివి నా పక్కన లేవనే బాధ నేను ఇప్పుడిప్పుడే మర్చిపోగలుగుతున్నాను. దానికి కారణం బాగి. నీ చెల్లెలు బాగి పిల్లల్ని, నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. కానీ నువ్వు లేవనే లోటుని తీర్చడం ఈ మనసుకి ఇప్పుడప్పుడే సాధ్యపడదేమో అని పాపం చాలా బాధపడుతుంటే కరెక్ట్గా అప్పుడే ఆ దైవమే పాపం తోడుంటుంది అరుంధతికి. పెద్ద గాలి రావడంతో అరుంధతి ఫోటో దగ్గర ఉన్న దీపపు కుందే ఇంకా అలా ఆయిల్ అస్థికలపై పడుతుంది. ఒక్కసారిగా అస్థికల పైన క్లాత్కి నిప్పు అంటుకోవడంతో అమర్ వెంటనే వాటిని ఇలా ఇలా ఎరేస్ చేసేస్తూ ఉంటాడు. ఇంకా లోపల చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. లోపలంతా వైట్ పౌడర్లా ఉంటుంది. రాథోడ్ అని గట్టిగా అరుస్తాడు అమర్. అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏమైంది, ఏమైందండి అని అడుగుతుంది బాగి. బాగి, ఇవి ఇవి ఆరు అస్థికలు కాదు అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగి, రాథోడ్, రామ్మూర్తి అందరూ షాక్లో ఉండిపోతారు. మనోహరి కూడా స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఆరు అస్థికలేగా ఉంటాయి, అదేంటి అమర్, ఆ రూమ్లోకి నువ్వు తప్ప ఎక్కువ వెళ్ళే ఛాన్సే లేదు కదా, అలాంటప్పుడు ఆరు అస్థికలు కాదని నువ్వు ఎలా చెప్పగలవు అని అంటుంది. లేదు మనోహరి, ఈ ఈ కుండ కూడా రాసి ఉంటుంది ఏ అని, కానీ ఇక్కడేమీ లేదు, లోపలంతా వైట్ పౌడర్ ఉంది. ఆరు అస్థికలు బ్లాక్ కలర్లో ఉంటాయి. ఏదో జరుగుతుంది, ఆరుకి ఆరుకి ఎవరో ప్రమాదం తలపెట్టాలనుకుంటున్నారు, ఆ విషయం నాకు అర్థమవుతుంది అని అంటాడు అమర్. ఏమండి, ఈ సమయంలో అక్కని మీరొక్కరే కాపాడగలరండి. ఇది ఖచ్చితంగా మన ఇంటికి రెండుసార్లు వచ్చింది కదా ఒక ఆవిడ మంత్రదండం పట్టుకొని, ఆవిడ ఆవిడ చేసుంటుందండి, ఖచ్చితంగా ఆవిడ చేసుంటుంది అని అంటుంది బాగి. వెళ్తా, వెళ్ళి నా ఆరు అస్థికల్ని తిరిగి తెచ్చుకుంటా అని అమర్ ఇంకా బయలుదేరుతాడు కారులో. అప్పుడే పాపం అరుంధతి దగ్గరికి బాగి వస్తుంది. అక్క అక్క నీ అస్థికలు అని అనేసరికి తెలుసు బాగి అని అంటుంది. అంటే నువ్వు డల్గా ఉంది అందుకా అక్క అని అంటుంది. అవును బాగి, కానీ ఆయన్ని నువ్వే కాపాడుకోవాలి బాగి. ఆయన ఇప్పుడు వెళ్తున్నారు, క్షేమంగానే వస్తారో రారో తెలీదు బాగి, నువ్వు జాగ్రత్తగా ఆయన్ని చూసుకోవాలి. నేను మళ్ళీ ఎవరి శరీరంలోకి ప్రవేశించలేను, ఇదే నా ఆఖరి పరకాయ ప్రవేశం, కాబట్టి ఆయన నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అరుంధతి అంటుంది. తప్పకుండా అక్క అని చెప్పి పాపం బాగి కూడా బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా చెంబ గోర ఇద్దరు కలిసి ఒక ప్లేస్ సెటప్ చేసుకొని ఒక ముగ్గు వేసి అందులో అరుంధతి అస్థికలు పెడతారు. పెట్టి కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇలా ఒక గంట సేపు నిర్విరామంగా ఎలాంటి మనకి ధ్యాస వెళ్లకుండా మొత్తం ఫోకస్డ్గా పూజ చేస్తే ఆ ఆత్మశక్తుల్ని మనం సంపాదించుకోవచ్చు, దైవాన్ని ఎదిరించవచ్చు అని ఇద్దరు చెంబా అండ్ గోర ఇద్దరు కఠినంగా వాళ్ళు అదంతా చేస్తూ ఉంటారన్నమాట, రిచువల్స్ అన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అమర్ ఇంకా అమర్ రణ్వీర్ దగ్గరికి వెళ్ళి రణ్వీర్ పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు రణ్వీర్. ఏంటి ఆ రోజు వదిలేసిన వాడు మళ్ళీ వచ్చాడు అని అమరేంద్ర నన్ను నన్ను క్షమించు అనేసరికి రణ్వీర్ చెంప పగలగొడతాడు అమర్. ఏయ్, నీతో పాటు ఆ రోజు ఒక మంత్రగత్తె వచ్చింది, నన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చింది. ఇంతకీ ఎవరు ఎవరా మంత్రగత్తె, తను ఎక్కడ ఉంటుంది, ఈ విషయాలు మాత్రమే చెప్పు చెప్పు అని అడుగుతారు అమర్. ఇప్పుడు చెంబ గురించి ఎందుకు అడుగుతున్నాడు అని మనసులో అనుకుంటారు రణ్వీర్. అప్పుడే కరెక్ట్గా ఫోన్ కాల్ వస్తూనే ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట అమర్. నాకు టైం లేదు రణ్వీర్, ఇంకొక టూ సెకండ్స్లో ఆ చెంబ ఎక్కడుందో కనుక్కొని చెప్పకపోతే నిన్నివాళే చంపేస్తాను అని పాయింట్ బ్లాంక్లో కనపెడతాడు అమర్. అమరేంద్ర వద్దు వద్దు, నాకు నా ప్రాణాలే ముఖ్యం, చెప్తాను, ఫోన్ చేస్తాను అని ఇంకా వెంటనే అలా రణ్వీర్ చెంబాకి కాల్ చేస్తాడు. ఇంకా చెంబా పూజకి సిద్ధమవుతూ ఉంటే రణ్వీర్ ఫోన్ చేస్తాడనమాట. ఏంటి రణ్వీర్ ఈ సమయంలో ఫోన్ చేశావు అని అడుగుతుంది. చెంబా నువ్వు నిన్నటి నుండి కనిపించట్లేదు, ఎక్కడున్నావు అని అడుగుతారు. చూడు మ రణ్వీర్, నువ్వు ఏ ఆత్మ కోసమైతే నన్ను ఈ ఊరికి పిలిపించావో, ఏ ఆత్మని బంధించమని నన్ను నువ్వు ఇన్ని రోజులు అడిగావో ఆ ఆత్మని బంధిస్తున్నాం రణ్వీర్. మేము ఒక గుహలో ఉన్నాం కాబట్టి ఇంకా ఆత్మ బెడద మనకి రేపటి నుండి ఉండదు. ఆ ఆత్మని పాతాళ లోకానికి పంపిస్తున్నాను రణ్వీర్, పిశాచిలా తిరుగుతుంది తను, ఇంకా మనకి తన సమస్య ఉండదు అని కాల్ కట్ చేస్తుంది. వెంటనే చెంబా ఏదో గుహలో ఉందంట అమరేంద్ర అని అంటారు. సరే వచ్చాక నీ పని చెప్తానని చెప్పి అమర్ ఇంకా అలా పాపం ఆ గుహకైతే బయలుదేరతాడు. ఇంకా ఇటువైపు ఏమో మనోహరి ఫోన్ చేస్తుంది చేస్తూనే ఉంటే రణ్వీర్ ఫోన్లు ఇచ్చేస్తాడు. ఏంటి మనోహరి అని అంటాడు. రణ్వీర్ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అమరేంద్ర చెంబాని వెతకడానికి వెళ్ళాడు రణ్వీర్. అయినా వాళ్ళిద్దరికి పని పట్టలేదా? హ్యాపీగా అమర్ అస్థికలు కలిపేస్తుంటే మధ్యలో ఎందుకు దూరుతారు వీళ్ళు? నీకు చెప్పే చేసిదిగా చెంబా ఏదైనా నీకు చెప్పిందా? నువ్వెందుకు పర్మిషన్ ఇచ్చావు అని అంటుంది మనోహరి. అయ్యో మనోహరి, తను అలా చేస్తుందని నాకు కూడా చెప్పలేదు, ఇంకొకరినెవరినో తోడు కూడా తీసుకువెళ్ళిందంట. నాకు అదంతా తెలీదు, కానీ అమరేంద్ర వచ్చాడు, పాయింట్ బ్లాంక్లో కనిపెట్టాడు, చెంబా అడ్రస్ ఇవ్వమన్నాడు, ఫోన్ చేసి కనుక్కొని ఇచ్చేశాను. ఇంకా చెంబాని అమర్ ఏం చేస్తాడో నాకు తెలీదు అని అంటారు. ఓ అమ్మయ్యా, అయితే దాని అస్థికలు దొరికినట్టే, ఇంకా రేపు కలిపినట్టే, సరే రణ్వీర్ అని కాల్ కట్ చేసేస్తుంది మనోహరి. ఇటువైపు పాపం ఇంకా అరుంధతికి మెల్లమెల్లగా ఎఫెక్ట్స్ అయితే రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. తను లైట్గా కనబడడం, తనకి చాలా ఏదేదో సౌండ్స్ వినపడుతూ ఉండడం, that evil effects అన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట పాపం అరుంధతికి. అక్క ఏమైంది అక్క అని అంటుంది. తెలియట్లేదు బాగి అని అంటుంది. బాలిక, నీపై ఆ దుష్టశక్తుల ప్రభావము పెరుగుచున్నది బాలిక, నీ పతిదేవుడు జాగ్రత్తగా ఉండవలెను అని చెప్పి ఇంక చెప్పేసరికి పాపం అలా ఇంకా అమరైతే ఇటువైపు కరెక్ట్గా ఆ టైంకే బయలుదేరతాడు. బయలుదేరి ఇంకా వెంటనే వాళ్ళు కరెక్ట్గా ఆ పవర్ని హోల్డ్ చేసేలోపు అమరేంద్ర ఆ డోర్ని ఒక్కటి ఇస్తాడనమాట కిక్కు. ఇంకా వెంటనే డోర్ అలా బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకా అలా చెంబ గోరా ఇద్దరు చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి వెంటనే ఇంకా గోరాని పట్టుకొని బాగా కొడతాడనమాట అమరేంద్ర. ఇంకా చెంబ పారిపోబోతుంటే ఏయ్ వస్తికలు అక్కడ పెట్టు అని అనేసరికి వెంటనే వణికిపోతూ ఉంటుంది చెంబ. ఇంకా అలా గోరా చెంబ ఇద్దరిని బాగా కొట్టి పోలీసుల్ని పిలిపించి గోరాని చెంబాని లైక్ ఇల్లీగల్ ఈవల్ యాక్టివిటీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరిని జైల్లో పెట్టిస్తాడు అమర్. పాపం అరుంధతి అస్థికలను తీసుకొని అలా బయలుదేరుతాడనమాట అమర్. బయలుదేరి ఇంటికి వచ్చి ఇంకా యథాస్థానంలో అరుంధతి అస్థికల్ని పెడతారు. మావయ్య గారు, బాగి మీరు చెప్పింది కరెక్టే, ఆరు అస్థికల్ని వీలైనంత త్వరగా కలపాలి అని మీరు ఎందుకన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగా I'm sorry బాగి, నేను మార్నింగ్ నిన్ను కోపడ్డాను అని అంటారు. లేదండి, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి అని పాపం అంటుంది బాగి. రాథోడ్ ఏర్పాట్లని చేసావా అని అంటారు. అన్నీ అయిపోయాయి సార్, రేపు మనం అక్కడికి వెళ్ళడమే అని అనేలోపు ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రాథోడ్. మేడంకి ఇలా అయినా విముక్తి దొరుకుతుంది అని మనసులో అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా అరుంధతి అస్థికల్ని కలపడానికి అమరేంద్ర ఫ్యామిలీ అంతా చెరువు దగ్గరికి బయలుదేరి ఇంకా మొత్తం అన్నీ చేస్తూ అన్నీ పాటిస్తూ అమర్ పాపం చూస్తూ ఉంటాడు అరుంధతి ఫోటో వైపు. ఇంకా అలా అరుంధతి అమర్ వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏమండి, ఇప్పుడు నేను మీకు దూరం అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మళ్ళీ నేను మీ దగ్గరికి వచ్చేస్తాను, మీ కూతురిగా పుడతానండి పుడతాను అని పాపం మనసులో అనుకుంటూ ఉంటుంది అరుంధతి. కరెక్ట్గా అవే మాటలు అమర్కి వినిపిస్తాయి. ఇదేంటి ఆరు మాట్లాడినట్టు అనిపిస్తుంది అని అనుకుంటారు గుప్తా గారు అని అంటుంది బాలిక. ఈ ముహూర్తమున నీకు దివ్యశక్తి వచ్చును, అందుకే నీ మాటలు నీ పతిదేవునికి వినిపించాయి బాలిక అని అంటారు. ఇంకా పాపం వెంటనే అరుంధతి పిల్లలతో, పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మిస్ అమ్మని అమ్మలా చూసుకోవాలి అని చెప్పడంతో పిల్లలందరికీ కూడా సౌండ్స్ వినపడుతూ ఉంటాయి. అమ్మా అమ్మా అని పాపం మంజు చుట్టూ చూస్తూ ఉంటుంది. కానీ ఎక్కడ అరుంధతి కనిపించదు. వెళ్ళొస్తాను, అందరూ జాగ్రత్తగా ఉండండి, మీరు నా గురించి బాధపడకండి అని చెప్పి అస్థికల్ని ఇంకా గంగలో కలిపేసిన తర్వాత అలా స్వర్గానికి వెళ్ళిపోతుంది పాపం అరుంధతి. ఇంకా అమరేంద్ర ఫ్యామిలీ అంతా ఇంటికి రీచ్ అవుతారు. అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి, ఎప్పటి నుండో మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీరు రణ్వీర్ భార్య గురించి వెతుకుతున్నారు, రణ్వీర్ భార్య గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. తను ఎవరో నేను తెలుసుకున్నానండి అని అంటుంది బాగి. బాగి అంటే నీకు రణ్వీర్ భార్య గురించి తెలుసా? ఇన్ని రోజులు మనల్ని సీక్రెట్గా వాచ్ చేస్తూ మన గురించే మన గురించే అన్ని ఏర్పాట్లు చేసి మన ఫ్యామిలీకి ప్రమాదాన్ని తీసుకొచ్చిన ఆ లేడీ ఎవరో నీకు తెలుసా? ఎవరు ఎవరు బాగి అని అడుగుతాడు అమర్. ఎవరో కాదండి, ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అని ఇంకా వెంటనే ఆ వీడియో చూపించేసరికి అందులో రణ్వీర్ మనోహరి పెళ్లి వీడియో ఉంటుంది. ఇంకా పెళ్లి ఇద్దరు ఒకరినొకరు దండలు మార్చుకోవడం అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఆహా బాగి అని అంటారు. అవునండి, మొన్న మీరు కోల్కతా ఒకరోజు వెళ్ళారు. మ్యారేజ్ సర్టిఫికేట్ చూసేలోపు నా కాలు స్లిప్ అయిందని మీరు తిరిగి వచ్చేశారు. కానీ అది నేను రాథోడ్తో ఫాలో అప్ చేయమని చెప్పానండి. రాథోడ్ ఈ వీడియోని కలెక్ట్ చేసి తీసుకువచ్చాడు. ఇది మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆరు ఒక్కది అయిపోయాక చూపిద్దామనే వేచి చూశాను. ఇది కరెక్ట్ టైం అని అనుకుంటున్నాను. ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకుంటారని అనుకుంటున్నాను అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అలా ఆ ఫో వీడియో రణ్వీర్ మనోహరి పెళ్లి వీడియో చూడగానే షాక్లో ఉండిపోతాడు అమర్. మనోహరి అప్పుడే కిందకి వస్తుంది. బాగి మనోహరి వైపు పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి, అమర్ ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది. ఎందుకు నిజాన్ని దాచిపెట్టావు మనోహరి? నీకు పెళ్ళైందని నిజాన్ని ఎందుకు దాచిపెట్టావు అని అడుగుతారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అమర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంది మనోహరి. ఇంకా కవర్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు, ఈ వీడియో చూడు, ఇందులో చాలా క్లియర్గా నువ్వు రణ్వీర్ పెళ్లి చేసుకున్నట్టే ఉంది. ఎందుకు ఎందుకు నీకు పెళ్లి కాలేదని మాకు చెప్పావు? మా ఇంట్లో ఎందుకు వచ్చి ఉన్నావు, ఎందుకు మనోహరి అని అడుగుతాడు అమర్. ఇంకా వెంటనే అక్కడికి రణ్వీర్ వస్తాడు. నేను చెప్తాను అమరేంద్ర అని అంటాడు. ఇంకా బాగి రణ్వీర్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటాడు. ఎప్పుడైతే రణ్వీర్ ఉంటాడో బాగి రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది. చూడు రణ్వీర్, నీ అంతట నువ్వు అన్ని నిజాలు ఆయనకు చెప్తే నీ కూతురు నీకు ఖచ్చితంగా దక్కుతుంది. నీ కూతుర్ని నీకు ఎప్పటికైనా అప్పచెప్పేలా నేను చేస్తాను.
లేదు ఇంకా నేను మనోహరికే సపోర్ట్ చేస్తానంటే నీకు నీ కూతురు ఉండదు, ఇటువైపు మనోహరి నీ భార్యగా కూడా ఉండదు. కాబట్టి నువ్వు మనోహరి భార్యాభర్తలుగా ఉండాలంటే అన్ని నిజాలు ఒప్పుకోవాలి అని చెప్పడంతో ఇంకా అలా రణ్వీర్ అయితే వస్తాడనమాట అమర్ దగ్గరికి. అమరేంద్ర, తను ఎందుకు తెలుసా అలా ఉంది? ఎందుకంటే తను నిన్ను అని జరిగిందంతా ఇంకా అరుంధతిని చంపేసిందని ఇది మొత్తం చెప్తారనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. అంటే నా ఆరుని చంపింది తన ప్రాణ స్నేహితురాలైన మనోహరినా? ఇన్ని రోజులు ఆ విషయాన్ని దాచిపెట్టి మమ్మల్ని ఇంతలా ఇంతలా మోసం చేసిందా? ఖచ్చితంగా మనోహరికి శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి గట్టిగా ఫిక్స్ అవుతాడు అమర్. ఇంకా అలా పోలీసుల్ని పిలిపించి మనోహరిని అరెస్ట్ చేపిస్తాడు అమర్. వెంటనే రణ్వీర్, అమర్ నువ్వే నన్ను కాపాడాలి, నా కూతురు ఎక్కడుందో చెప్తే నా ఆస్తి నాకు వస్తుంది అని అనడంతో, చూడు రణ్వీర్, నీకు టూ ఆప్షన్స్ ఇస్తున్నాను, రన్ మనోహరిని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు నీ భార్య లాంటి స్వార్థపరుల దగ్గర నేను నీ కూతుర్ని పెంచాలనుకోవటం లేదు, నీ కూతురు అలాంటి సిచ్యువేషన్స్లో పెరగదు కూడా, కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో, పాపకి మెజారిటీ వచ్చిన తర్వాత నేనే నీ దగ్గర తీసుకొస్తాను, లేదు వద్దు అనుకుంటే నువ్వు కూడా జైలుకు వెళ్తావు అని అంటాడు అమర్. లేదా అమరేంద్ర, పర్లేదు, మెజారిటీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను అని రణ్వీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనోహరిని అరెస్ట్ చేస్తారు అమర్. అమర్ వైపు పాపం హ్యాపీగా చూస్తూ ఉంటుంది బాగీ. అలా మనోహరి ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది బాగీ. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అయిపోతూ ఉంటాయి. అలా ఇంకా బాగీ అయితే నడుస్తూ నడుస్తూ వర్క్ చేసుకుంటుంటే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. బాగీ బాగీ అని అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ పాపం స్పృహ కోల్పోవడంతో అలా ఇంకా వాటర్ చల్లుతారు అమర్. ఏమైంది బాగీ అని అడుగుతారు. ఏమో తెలీదండి, చాలా నీరసంగా అనిపిస్తుంది అని అంటుంది బాగీ. అయితే వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకుందాం రా వెళ్దామని చెప్పి ఇంకా అమర్ అలా బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. నీరసంగా ఉంటుందా, అయితే మిమ్మల్ని ఒకసారి చెక్ చేయాలని చెప్పి ఇంకా డాక్టర్ అయితే మొత్తం బాగీని చెక్ చేస్తారు. మీకు రిపోర్ట్స్ రేపటికల్లా మేము పంపిస్తాం అని చెప్పడంతో అమర్ బాగీ అలా ఇంకా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. మార్నింగ్ అవుతుంది. రాథోడ్ రిపోర్ట్స్ తీసుకొని వస్తాడు. ఫస్ట్ ఆ రిపోర్ట్స్ని అమరే చూస్తాడు. ఇంకా అమర్ ఓపెన్ చేసి చూడగానే బాగీ ప్రెగ్నెంట్ అని ఉంటుంది. ఒక్కసారిగా అమర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే బాగీ హాల్లోకి వస్తుంది. ఏమండి రిపోర్ట్స్ వచ్చాయా, ఏమైంది అలా ఉన్నారు చెప్పండి అని అని ఇంకా వెంటనే రిపోర్ట్స్ని చేతిలో తీసుకొని చూడగానే తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసి ఒక్కసారిగా బాగీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే బాగీని అమర్ హక్ చేసుకుంటాడు. పాపం బాగీ మనసులో అరుంధతిని గుర్తు చేసుకుంటుంది. అక్క నువ్వు మళ్ళీ తిరిగి వస్తాను అన్నావు, ఎక్కడో పుడతాను, నీకు రెట్టింపు సంతోషాన్ని ఇస్తాను అన్నావు. కానీ నువ్వు నా కడుపునే పుట్టబోతున్నావని నిజంగా నేను ఊహించలేకపోయానక్క, ఊహించలేకపోయాను. అక్కగా నీకు నేను పంచలేని ప్రేమని, మనిద్దరం కల గడపలేని క్షణాలని ఒక కూతురిగా తల్లితో నేను నేను గడుపుతాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది అని పాపం మనసులో అనుకుంటూ ఇంకా మురిసిపోతూ ఉంటుంది బాగి. అమర్ కూడా ఇంకా కంటికి రెప్పలా బాగిని చూసుకోవడం స్టార్ట్ చేస్తాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.